హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Friends, present మా షేర్ ఖాన్ గారిని బ్రీడింగ్ పర్పస్ కింద యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళలాంటి వాళ్ళని చాలామంది తీసుకురావాలని చెప్పి మంచి స్కిల్ ఉంది, అలాగే మంచి హైట్ వెయిట్ కూడా ఉంది. కొంతమంది అడుగున్నారు స్టార్టింగ్లో, బట్ మన దగ్గర ఎక్కువగా లేవు కాబట్టి ఇవ్వలేకపోయాను. మధ్య మధ్యలో వచ్చిన chicks అయితే ఇచ్చేస్తున్నాను. ఎక్కువ శాతం మన దగ్గర ఉంటే అందించే ప్రయత్నం అయితే చేయగలం. సో అందుకనే ఈసారి మనల్ని పంపట్లేదు. ఓన్లీ బ్రీడింగ్ సెక్షన్ కింద దాని పిల్లల్ని మాత్రం తీయాలని గట్టిగా అనుకున్నాను. మొత్తానికైతే దించాము. దీంట్లో కనీసం ఒక 5 అయినా వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కలర్స్ కొద్దిగా షేడ్స్ అలాగే ఉన్నాయి ఒక 5 పిల్లల వరకు. ప్రజెంట్ 2 వీక్స్ కంప్లీట్ చేసేసి మూడో వారంలోకి అడుగు పెట్టాము. మార్నింగ్ లేవటంతో అనమాట బయటికి తీసుకొచ్చాను. రెక్కలు ఎప్పుడైతే వీటికి మంచిగా వచ్చినాయో ఇక నేల మీద ఉండలేదు, అంతా గాల్లోనే. చూడండి, టకటక ఎదిలించుకుంటూ హెలికాప్టర్ మాదిరిగా వెళ్ళిపోతూ ఉన్నాయి. సౌండ్లు అలాగే వస్తున్నాయి. దగ్గర నుంచి చిన్నప్పుడు నాకు అలా అనిపించింది. వీటిని ఫస్ట్ 2 వీక్స్ వరకు నేనే ఇలా టబ్లో ఫీడ్ అది ఇచ్చి జాగ్రత్తగా చూసుకున్నాను. అందుకనే తల్లికి చాలా తక్కువ అనమాట దగ్గరగా ఉంటాం. ఒక్క పిల్ల మాత్రం ఇచ్చున్నాను తల్లికి, మిగతా అన్నిటిని నేనే జాగ్రత్తగా పెంచాను. అందుకనే మ్యాక్సిమం తల్లి దగ్గరికి వెళ్ళవు. ఎప్పుడో ఒకసారి తల్లి కోత కూస్తే ఏదైనా తిండి కోసం పిలిస్తే అప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్తే తప్ప మామూలుగా అయితే తల్లి దగ్గర అయితే ఉండవు అవి. గుడ్డుకి సిగ్నల్ ఇచ్చేస్తుంది, ఇలా వస్తే గుడ్డుకు వచ్చేసినట్టు అనమాట. త్వరలో ఇది గుడ్లు పెడుతుంది. ఇక్కడ నుంచి మనం ఎటువంటి బ్రీడర్ కావాలి, దేనికి వేసుకోవాలని చెప్పి ఒక అంచనాకు వచ్చి దాని దగ్గరే పెట్టుకుంటే మనకు కావాల్సినవి అయితే వస్తాయి. ఇంకోటి తల్లి లక్షణాలు కూడా. సో ఇది మన ఎక్స్పీరియన్స్ని బట్టి మనకు కావాల్సినవి వస్తాయి. ప్రజెంట్ ఇప్పుడు కొత్త కాబట్టి ఆ తల్లి లక్షణాలు ఏమున్నాయో చెక్ చేయాలి. ఎందుకంటే ఫస్ట్ టైం అనడం మన దగ్గర. ప్రజెంట్ మన దగ్గర బ్రీడర్స్ మీ అందరికీ తెలిసిందే. అవి కాకుండా తల్లి లక్షణాలు ఏం వస్తున్నాయో చెక్ చేయాలి. కొద్దిగా పెరు క్రాస్ లక్షణాలు అయితే కనపడుతున్నాయి దాంట్లో. ఈ పిల్లల్ని అయితే అసలు కంట్రోల్ చేయలేకపోతున్నాను, అటు ఇటు తెగ తిరిగేస్తున్నాయి. ఊరంతా నాదే, ప్లేస్ అంతా నాదే అన్నట్టు. మిగతావి అయితే పొడిచే ప్రయత్నం చేస్తున్నాయి. అందుకనే ఇవి బయట ఇలా తిరిగేంతసేపు ఖచ్చితంగా వీటి దగ్గర నేను జాగ్రత్త కాపలాగా ఉంటాను. లేకపోతే ఎటు నుంచి ఏదొచ్చి దాడి చేద్దా కూడా తెలియదు. మెయిన్ మా బొడ్డోడు ఉన్నాడనమాట, గాల్లోకి ఎగరేస్తాడు వీటిని బొడ్డోళ్ళని. మిగతాయి ఆల్రెడీ గుడ్లు పెడుతున్నాయి కనిపెట్లు, అవి కూడా వీటిని పొడిచే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. వీటిని చాలా జాగ్రత్తగా కాపాడుకొని పెద్దవి చేయాలి. మ్యాక్సిమం మనం ఒక 2 మంత్స్ వీటిని ఇంతే జాగ్రత్త కాపాడుకుంటే వాటికి ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. మన ఎర్రపిల్ల ఉంది కదా, సేమ్ ఆ మాదిరిగా వస్తే చాలు, రిలాక్స్గా ఉండొచ్చు. కానీ బయటికి అయితే వదలకూడదు, మన సరౌండింగ్లోనే ఉండాలి. బయట ఎటువంటి శత్రువు ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో మనం చెప్పలేము. సో మన జాగ్రత్తలో మనం ఉండటం మంచిది. ఎనీ టైము ఒక 5 మంత్స్ అలా వచ్చేస్తే అప్పుడు ఫ్రీగా ఉండొచ్చు. కానీ మన సరౌండింగ్ నుంచి బయటికి వెళ్ళకూడదు. ఎనీవే గుడ్లు అయితే వస్తున్నాయి. మొత్తానికి ప్రతిరోజు మనకి ఒక 4-5 గుడ్లు అయితే దింపుతున్నాయి ప్రతి పెట్ట. సో వాటిని జాగ్రత్త చేశాను. మరి పొదుగుడికి ఏది ముందు వస్తుందో చూడాలి. మన టార్గెట్ అయితే 100 అయితే పెట్టుకున్నాం కదా, మరి ఇంకా మనకి 3 మంత్స్ దగ్గరలోనే ఉన్నాయి. 1 ఇయర్ కంప్లీట్ అయ్యే లోపల చేయాలనుకున్నాము.
ఈ లోపల మనకి తక్కువ వచ్చినా no problem, next year compulsory fulfil చేస్తాను. ఒకే పెట్ట 4-5 గుడ్లు కాదు ఫ్రెండ్స్, మొత్తం 5 పెట్టలు ఉన్నాయి. అవి ఒక 5 గుడ్లు పెడుతున్నాయి. ఒక రోజు 4, ఒక రోజు 5 అలా వస్తున్నాయి. ప్రస్తుతానికి నా దృష్టి అంతా వీటి మీద ఉంది. వీటిని ఇంకొక 1 మంత్ జాగ్రత్తగా ఎలా కాపాడుకోగలిగితే ఆల్మోస్ట్ కొద్దిగా రిలాక్స్గా ఉండొచ్చు. ఎందుకంటే చాలాసార్లు chicks దశలోనే చాలా వరకు నేను కోల్పోయాను. లాస్ట్ టైం అయితే ఇంచుమించుగా ఒక 20-25 పిల్లల దాకా మిస్ అయిపోయినాయి. ఎటువంటి సమస్య వస్తుందనేది మనకి అర్థం కాదు. ఆ టైంలో మనం ఏమీ సాల్వ్ కూడా చేయలేము అనమాట. అలాంటి స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. కళ్ళ ముందే అన్నీ మిస్ అయిపోతూ ఉంటాయి. సో మన 99% మనం కష్టపడాలి, 1% అయితే లక్ కూడా ఉండాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నాను, ఎలా చెప్పగలుగుతున్నాను అంటే మనం ఆల్మోస్ట్ 2024లోకి అడుగు పెట్టేసాం. ఇంకా చాలామందికి పాత డౌట్లే వస్తూ ఉన్నాయి. ఇప్పటికే చాలామంది యూట్యూబ్లో కానీ లేదా తెలిసిన వాళ్ళ దగ్గర బోల్డంత ఇన్ఫర్మేషన్ అయితే వచ్చి ఉంటుంది, పలానా వాడండి అని పలానా సమస్యకి. అయినా కానీ నా వరకు వచ్చి మళ్ళీ అడుగుతున్నారంటే మేబీ పెంపకంలో లోపమా, లేకపోతే మందులు పడతలేదా, ఏ టైంలో ఎలా వాడాలో తెలియట్లేదా, లేకపోతే ఎలాంటి మందులు వాడాలి అనేది అర్థం కావట్లేదా అనేది నాకు క్వశ్చన్ మార్క్ అయితే ఉండిపోయింది. తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్, మనం ఎంత బాగా పెంచుకుంటున్నా కానీ ఈ మధ్యన వాతావరణంలో కొన్ని మార్పుల వల్ల chicks అయితే మనకు అందటం లేదు. ఇది చాలాసార్లు నేను ఫేస్ చేస్తున్నాను. మీ అందరిలాగే నేను కూడా కొన్ని కొన్ని యూజ్ చేస్తూ ఉంటాను. బట్ ఆ టయానికి మిగలలేదు. పిల్లల దశలోనే మనకి మ్యాక్సిమం మిస్ అయిపోతున్నాము. ఒక్కొక్క దశలో మనకి పిల్లలన్నీ వచ్చినట్టు మంచిగా పెరిగి పెద్దవి అవుతాయి. ఇంకో దశలో ఏమవుద్దో తెలియదు కానీ ఒక్కొక్క లోపం వస్తూ ఉంటుంది. మనం ఎంత ట్రై చేసినా కానీ అవి అయితే మనకి దక్కవు. నాకైతే గతంలో ఇలాంటి అనుభవాలు ఎదురైనాయి. మీకు కూడా ఇలాంటి అనుభవాలు ఎదురైతే కామెంట్ చేయండి. ఎనీవే, ఎప్పటికప్పుడు మనకి జరుగుతున్న నష్టాలు బట్టి మనం ఒక అడుగు ముందుకేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ వేలో వెళ్తూ ఉంటే ఏదో ఒక సిచ్యువేషన్లో మనం పెద్ద చేయగలమని చిన్న హోప్ వస్తుంది. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు నాకు ఎదురైంది. అందుకని కొద్దిగా ఫుడ్ విషయంలో కొన్ని కేర్ తీసుకున్నాను. నేను ఏ విషయాన్నైనా సరే నేను ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాతే అది మీ దాకా షేర్ చేయగలుగుతాను. అలా ఫస్ట్ నుంచి నేను పెంచే విధానం, ఏమేమి తప్పులు చేస్తున్నాను, ఎలా పెరుగుతున్నాయి, ఎలా పెంచుకోగలుగుతున్నాను, ఎలా మిస్ అయిపోతున్నాయి, ప్రతి ఒక్కటి మీతో చెప్పుకుంటున్నాను. సో ఫైనల్గా మనం ఎంత కష్టపడేది 4 వేళ్ళు నోట్లోకి వెళ్ళడానికే. సో ఎలాంటివి తెచ్చి పెంచుకుంటే మనకి ఆదాయం బాగుంటుంది అనేది కూడా ఎప్పటికప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. వీటన్నిటితో పాటు మన ఆదాయం కూడా సంవత్సరానికి ఒకసారి, అలాగే ఎటువంటి బయటికి వెళ్ళి ఎన్ని అమ్మాను, ఎంత వచ్చింది అనేది కూడా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాను. మనదైతే మిడిల్ క్లాస్ ఫామ్ ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంటి దగ్గరే నాకున్న బడ్జెట్లో నాకున్న స్థలంలో ఇలా పెంచుకుంటున్నాను. ప్రజెంట్ నా ముందున్న టార్గెట్ సంవత్సరానికి 100 కోళ్ళు, అలాగే ముందు ముందు పెద్ద కోళ్ళు తీసుకురావడం. ఓకే ఫ్రెండ్స్, మన ఈ చిన్న ఫామ్ గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే, ఎవరైనా కొత్త వాళ్ళు మన వీడియోలు చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.